ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అనంతపురం జిల్లా tadipatri లో మరోసారి రాజకీయం ఉద్రిక్తత నెలకొంది. tdp సీనియర్ నేత Tadipatri Z P chairman J C Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. స్థానిక అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. tadipatri లో జరిగిన పోలీస్ అమరవీరుల సంస్మరణ సభలో మాట్లాడిన jc prabhakareddy, ASP Rohit Chowdary చదువుకున్నవాడు కానీ బుద్ధి జ్ఞానం లేనివాడు, పనికిరాడు. రాళ్ల దాడులు జరిగితే ఇంట్లో కూర్చుంటాడు, ఘర్షణలు అయిపోయాక బయటకు వస్తాడు. tadipatri లో నువ్వు వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గలేదు, చంద్రబాబు వచ్చిన తర్వాతే శాంతి వచ్చింది అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంతటితో ఆగకుండా jc prabhakareddy, ఏయ్ ASP, నీ అంతు చూస్తా, నీ దగ్గర తుపాకులు ఉన్నాయా? నా దగ్గర కూడా ఉన్నాయి. నీకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు. డిఎస్పీ చైతన్య అంటే కంటే నువ్వు పనికిరాని వాడివి. నీ ఇంటి ముందు నిరసన తెలిపినా స్పందించవు. నేను మౌనంగా ఉన్నాను, కానీ ఒకవేళ మాట్లాడితే నీ ఇంట్లోకి దూరి చూపిస్తా అంటూ రెచ్చిపోయారు. ఇక రెండు రోజుల క్రితం కూడా jc prabhakareddy tadipatri లో వీరంగం సృష్టించిన ఘటన ఇంకా చర్చలో ఉంది. ysrcp నాయకుడు ఎర్రగుంటపల్లి నాగేశ్వరరెడ్డిపై ఆయన అనుచరులు మధ్యాహ్నం బహిరంగంగా దాడి చేశారు. నాగేశ్వరరెడ్డి టీ తాగుతుండగా జేసీ వాహనాల్లో అటుగా వెళ్తూ చూసి ఇన్ని ఎందుకురా ఇక వదిలేశారు అంటూ అంటూ అనుచరులకు రెచ్చగొట్టారు రెచ్చగొట్టారంట. వెంటనే పది మందికి పైగా జేసీ అనుచరులు ఇనుప రాడ్లతో దాడి చేశారు. దాడిలో తీవ్రంగా గాయపడిన నాగేశ్వరరెడ్డి ప్రాణాల కోసం పరుగులు పెట్టి ysrcp నాయకురాలు పేర స్వర్ణలత ఇంట్లో తలదాచుకున్నారు. అనంతరం స్థానికులు బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘటనలో tadipatri రాజకీయ వాతావరణం టెన్షన్గా మారింది. jc prabhakareddy నిర్ నిర్లక్ష్యం వ్యాఖ్యలపై పోలీస్ వర్గాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు ysrcp నాయకులు, ప్రజా సంఘాలు జేసీపై జేసీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. tadipatri లో జేసీ పోలీసు తా తగదా అంటూ దారితీస్తుంది దారితీస్తుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.